బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ షిర్క్ని క్షమిస్తాడా అని చెబుతున్న మాటలను మన ప్రవీణ్ గారి మాటలను చూడండి.
అల్లాహ్ షిర్కును క్షమిస్తాడా క్షమించడా? షిర్క్ అంటే అర్థం ఏమిటంటే అల్లాహ్కు తోడుగా ఇంకొకరిని ఉంచడం, అల్లాహ్కు తోడుగా దైవంగా ఇంకొకరిని ఉంచడం. క్షమించడు 4వ అధ్యాయం 48, 116. క్షమిస్తాడు 4వ అధ్యాయం 153, 25వ అధ్యాయం 68 నుంచి 71 వరకు. అంతే క్షమిస్తాడంటారా క్షమించడంటారా?
క్షమించడు అని ఖురాన్ 4:48, 116లో ఉంది. అల్లా షిర్క్ని క్షమిస్తాడు అని ఖురాన్ 4:153, 28, 68, 71లో ఉందని మన ప్రవీణయ్య గారు ఆరోపణ చేస్తున్నారు. అంటే ఇందులో కాంట్రడిక్షన్ ఉంది ఏంటి ఈ పదాలలో? ఒక చోట క్షమిస్తానంటున్నాడు, ఒక చోట క్షమించను అని అంటున్నాడు. కనుక ఇట్లాంటి కాంట్రడిక్షన్ ఉన్న ఖురాను మరి నిత్య జీవనానికి ఎలా తీసుకుపోతుంది అని మన అయ్యగారి డౌటు. సరే, మన అయ్యగారు చెప్పినట్లనే అక్కడ అట్లనే ఉందా, లేకుంటే ఈయన ఏమైనా వక్రీకరిస్తున్నాడా? ఇప్పుడు మనం చూద్దామండి. బహుదైవారాధన కానీ విగ్రహారాధన కానీ క్షమించడని 4:48. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దేవుడు తనకు సాటి కల్పించడాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించడు. అది తప్ప ఇతర పాపాలను ఆయన తలుచుకుంటే క్షమిస్తాడు. దేవునికి ఆయన దైవత్వంలో, గుణగణాల్లో, శక్తి సామర్థ్యాల్లో సాటి కల్పించడం అంటే అతి ఘోరమైన పాపం మూటగట్టుకున్నట్లే. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో క్షమించనని చెప్పడం జరిగిందండి. అయితే 4:153. ఆ తర్వాత వారు తమ ప్రవక్త హితవుల్ని పెడచెవిన పెట్టి ఆవు దూడను దైవంగా చేసుకుని పూజించడం ప్రారంభించారు. వారు ఇంతకు ముందు ఎన్నో మహిమలు చూసి ఉన్నారు. అయినా వారు మళ్ళీ అపమార్గంలోనే పడిపోయారు. సరే, అంతటి ఘోరానికి పాల్పడినా మేము వారి తప్పుల్ని ఉపేక్షించాము. మేము మూసాకు స్పష్టమైన ఆజ్ఞావళిని అంటే శిలాపలకలపై రాయబడిన 10 ఆజ్ఞలను ప్రసాదించాము. అంటే ఇక్కడ మూసా గారి టైంలో ఆ ప్రజలు కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పులు చేసినా కానీ నేను వాటిని క్షమించాను. అంటే ఆవు దూడనే దైవంగా చేసుకున్నారు కాబట్టి వాళ్ళు చేసుకున్నా సరే అప్పుడు నేను క్షమించాను అన్నాడు. మరి అదేంటి, తనకు సాటి కల్పించటాన్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించను అన్నాడు కదా, మరి ఇక్కడ ఎలా క్షమించాడు అనేది మన ప్రవీణయ్య గారి ఆరోపణ. అయితే దీన్ని వివరంలోకి వెళ్దాం, ఎందుకు క్షమించాడు అనేది. ఖురాన్ 7:142. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మేము 30 రోజుల గడువు కోసం మూసాను పిలిపించాము. ఆ తర్వాత ఈ గడువులోపు మరో 10 రోజులు పొడిగించాము. ఈ విధంగా అతని ప్రభువు నిర్ణయించిన గడువు 40 రోజులు అయింది. మూసా మా దగ్గరకు బయలుదేరే ముందు తన సోదరునితో నేను వెళ్ళిన తర్వాత నీవు నా తరపున మన జాతి ప్రజలకు నాయకత్వం వహించు, సరైన రీతిలో పనిచేస్తూ ఉండాలి, విచ్ఛిన్నకారులతో నడవకు అని అన్నాడు. అంటే మూసా గారు దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు తమ్ముడికి బాధ్యతను ఇవ్వటం జరిగింది. హారునికి ఇచ్చి వాళ్ళ పెడదో పట్టనివ్వకుండా చూడమని చెప్పడం జరిగింది. అయితే అక్కడ మూసా గారు వెళ్ళిన తర్వాత పరిస్థితులు మారిపోయా. ఏం మారిపోయాయో సూర్య తాహా 20వ సూర ఆయత నంబరు 85, 86, 87 చదువుదాం. సరే, నీ వెనక అంటే నీవు ఇక్కడికి వచ్చిన తర్వాత మేము నీ జాతిని పరీక్షకు గురి చేశాం. సామిరి అనేవాడు వాళ్ళని పెడదారి పట్టించాడు అన్నాడు దేవుడు. అంటే మూసా అలైహిస్సలాంని అక్కడ పిలిపించుకున్న తర్వాత దేవుడు వాళ్ళని పరీక్షిద్దామని చేసిన తర్వాత సామిరి అనే ఒక అతను వాళ్ళని పెడదారి పట్టించాడు అన్నాడు. అంతేగాని వాళ్ళు కావాలని చేశారు చేయలేదు. ఇక్కడ శిక్ష దేవుణ్ణి కావాలని తిరస్కరించి వేరే ఆవుదూడని చేసుకోలేదు. సామిరి అనే అతను పెడదారి పట్టించాడు ఏంటి అని చెప్పడం జరిగింది. ఇంకా ఈ దుర్వార్త వినగానే మూసా ఎంతో ఆగ్రహంతో విచారంతో కూడిన భావోద్రేకంతో తన జాతి దగ్గరకు తిరిగి వచ్చాడు. వచ్చి రాగానే, నా జాతి ప్రజలారా, మీ ప్రభువు మీకు మంచి వాగ్దానాలు చేయలేదా? అది మీకు ఆలస్యమైనట్లు అనిపించిందా? సహనం కోల్పోయి నీ ఈ నిర్వాహకానికి పాల్పడ్డారు. లేక నాకు మీరు చేసిన వాగ్దాన భంగానికి స్వయంగా మీరే మీ ప్రభు ఆగ్రహాన్ని ఆహ్వానదలిచారా అని అడిగాడు. మూసా గారు ఆ 40 రోజులు వెళ్ళొచ్చి ప్రజలు ఇలా చేశారని గబగబా వచ్చి వాళ్ళ మీద విసుగు చెందుతూ కోపోద్రిక్తుడు అయ్యాడు. మీరు ఎందుకు ఇలాంటి పని చేశారు? మీరే కావాలని ఇట్లా మార్గం తప్పారా, లేక ఏం జరిగింది ఇక్కడ అని చెప్పేసి ఆయన కోపంగా అడిగినట్లు. అప్పుడు వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. ఏమని? 87 ఆయతలో, మా అంతటా మేము వాగ్దాన భంగము చేయలేదు.
మేము మనస్ఫూర్తిగా ఆ పని చేయలేదు. అసలు ఏం జరిగిందంటే మేము నగల భారం మోయలే చస్తున్నాం, అంచేత వాటిని కాస్త తీసి పారవేశాం అంతే అన్నారు వారు. ఆ తర్వాత సామిరి తన పాత్ర నిర్వహించాడు. అతను వారి కోసం ఒక ఆవు దూడ విగ్రహం తయారు చేశాడు. ఆ విగ్రహంలో నుంచి దూడ అరుపు లాంటి ధ్వని వినిపిస్తూ ఉండేది. జనం ఆ చోద్యం చూసి ఇదే మన దైవం, మూసా దైవం కూడా ఇదే, దీన్ని మూసా దీన్ని మర్చిపోయాడు అని అరిచారు. అయితే ఇక్కడ సామిరి అనే అతను ఏం చేశాడు, ఆ బంగారాన్ని ఆవు దూడను తయారు చేసి అందులో అరుపు లాంటిది పెట్టేసేసి అందులో ఒకడిని లేపి ఇదే మూసా దేవుడు అని చెప్పేసేసి వాళ్ళల్లో ఆ యొక్క ఆలోచన పుట్టించాడు. అప్పుడు మూసా అలైహిస్సలాం సామిరి ఇక నీ సంగతి ఏమిటి అని అడిగాడు మూసా. నేను ప్రజలకు కనపడిన ఒక విచిత్ర వస్తువును చూశాను. నేను సందోషిని అడుగుజాడల నుంచి ఒక పిడికెడు మట్టి తీసుకొని విగ్రహంలో పోశాను. అలా చేయాలని నా మనసుకు అనిపించింది అన్నాడు సామిరి. సరే వెళ్ళు ఇక్కడ నుంచి, ఇక్కడ నుండి నీవు జీతాంతం నన్ను తాకకండి అని చెబుతూ తిరుగుతుంటావు. నీకోసం మరణానంతరం ఈ వాగ్దానం సమయం ఒకటి నిర్ణయమై ఉంది. అంటే ఇక్కడ వాళ్ళు మనస్ఫూర్తిగా చేయలేదు. ఎందుకంటే సహీ బుఖారీలోని మొదటి హదీసు ఒకటి ఉంటుంది, ఇన్నమల అమాలు బిన్నియాత్ అండి, ప్రతి పని మీ సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు మనస్ఫూర్తిగా చేస్తే మాత్రం దాన్ని క్షమించలేం. కావాలని ఎవరైనా మిమ్మల్ని పెడదోవ పట్టిస్తే మళ్ళీ మీరు తిరిగారు కాబట్టి వాళ్ళు మార్గం తప్పిన వాళ్ళు మళ్ళీ మార్గంలోకి వచ్చారు కాబట్టి దాన్ని క్షమించబడింది. అందుకని కావాలని చేసిన దాన్ని మాత్రం దైవం ఎట్టి పరిస్థితుల్లో క్షమించలేదు. ఎందుకంటే ఎవడో చేసిన దానికి వీళ్ళని శిక్షిస్తే అది తప్పు అవుతుంది. ఏంటి, దేవుడు న్యాయస్తుడు అన్యాయస్తుడు కాదు. వాడు కావాలని వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్పారు, మేము ఇది మార్గం తప్పాలని లేదు, వాడే మమ్మల్ని మార్గం తప్పించాడని చెప్పడం జరిగింది. కానీ మన ప్రవీణయ్య గారు దీన్ని తీసి ఇదేదో పెద్ద ఆయనకి ఏదో పెద్ద కాంట్రడిక్షన్లా కనపడ్డదని ఏంటి దీన్ని తీసి చూపిస్తున్నాడు. అయ్యా ప్రవీణయ్య, మన కాంట్రడిక్షన్ అంటే ఇది కాదయ్యా, ఇది కాంప్లిమెంటరీ అంటారు. ఎవడు మాయమాటలో పడి చేసిన దాన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా చేసింది కాదు. కాంట్రడిక్షన్ అంటే ఏంటో చూపించిన అయ్యా. ఇప్పుడు మన పరిశుద్ధ గ్రంథాన్ని అడుగుదాం కాంట్రడిక్షన్ ఏంటో. ద్వితీయోపదేశ కాండము 28, 58, 59. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథంలో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యం అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవాను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడిన యెడల యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యకరమైన తెగుళ్లను కలగజేయును. అవి దీర్ఘకాల గతముండు గొప్ప తెగుళ్ళను చెడ్డ రోగములై ఉండును. అంటే యెహోవా చెప్పినట్లు వినకుండా, యెహోవాను ఆరాధించకుండా, యెహోవా భయపడకుండా వేరే కనుక చేస్తే ఏంటి మీకు గొప్ప శిక్షలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అట్లానే ద్వితీయ 5:9లో కూడా నన్ను పూజించకుండా వేరే విగ్రహాలను పూజిస్తే వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజించకూడదు. నీ దేవుడైన యెహోవాను నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించే వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచున్నాను. అంటే ఇక్కడ కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వటం జరిగింది. సరే, ఇంత గట్టిగా వార్నింగ్ ఇచ్చిన తర్వాత మరి ఆ మాట మీద దేవుడు నిలబడ్డాడా? ఇప్పుడు చూద్దామండి. 1వ రాజులు 11:9. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి 2 మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. పాపం దేవుడే 2 సార్లు ప్రత్యక్షమయ్యాడంటండి. ఎవరికి? సొలొమోనుకి. వెంటబడి చెబుతున్నాడంట, నువ్వు విగ్రహాలను పూజించకున్నాను పూజించు, నువ్వు విగ్రహాలను పూజించకున్నాను పూజ. అయినా సరే యెహోవా మీదకే ఆయన మనసు వెళ్ళలేదంటండి. సరే, ఇది ఇలా ఉంది కదండి. మళ్ళా షిర్కు అంటే విగ్రహారాధన చేసినా కానీ వాళ్ళని క్షమించి వేశాడంట. ఇది ఎక్కడుంది? యిర్మీయా 33:8 వచనం. వారు నాకు విరోధముగా చేసిన పాపముల దోషములను నిలవకుండా వారిని పవిత్రపరుతును, వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయ్యా ప్రవీణయ్య, ఇప్పుడు చెప్పండి, ఇది కాంట్రడిక్షనా కాంప్లిమెంటరీయా? కనుక ఇట్లాంటి కాంట్రడిక్షన్ ఉన్న ఈ గ్రంథాన్ని అందుకనే దైవం పక్కన పెట్టించి మళ్ళా కాంప్లిమెంటరీ ఉన్న గ్రంథాన్ని పంపించాడు. కనుక సత్యాన్వేషకులు ప్రియులారా, మీరు ఇప్పటికైనా ఈ కాంట్రడిక్షన్ ఉన్న గ్రంథాన్ని పక్కన పెట్టి కాంప్లిమెంటరీ ఉన్న గ్రంథాన్ని అనుసరించి నిత్య జీవంలోకి వెళ్తారని ఆశిస్తున్నాను.